నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే. చెప్పండి.
గురుగారు, లైఫ్లో ఎదగాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది, సక్సెస్ అవ్వాలి అని ఉంటుంది, ఉన్నంత స్థాయికి ఎదగాలి అని ఉంటుంది.
ఎస్,
సో సక్సెస్ అవ్వాలి అంటే న్యూమరాలజీ ప్రకారం ఏదైనా రెమెడీ తెలియజేయండి.
సూపర్. అంటే ఇప్పుడు మనకి న్యూమరాలజీలో కొన్ని నెంబర్స్ ఉంటాయి, స్పెసిఫిక్ నెంబర్స్. దాంట్లో మనం ఎక్కువ చెప్పుకునేది 159, 159, 951.
159.
సో ఈ మూడు నెంబర్ల కాంబినేషన్, దీన్ని మనం బలరేఖలలో దృఢ సంకల్ప రేఖ అంటాం ఈ న్యూమరాలజీలో. అంటే 8 బలరేఖలు ఉంటాయి మనకి. 8 బలరేఖలలో ఇది మధ్యస్థంగా ఉండే బలరేఖ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది చాలామంది సక్సెస్ పీపుల్ లైఫ్లో ఉంది. తర్వాత డికోడ్ చేసినప్పుడు తెలిసింది ఎందుకు వీళ్ళు ఇంత సక్సెస్ అవుతున్నారని. 159 ఎక్కడైతే ఎవరి జీవితంలోనైతే ఉంటుందో, సో దాంట్లో
అంటే కొంతమంది బాధపడుతూ ఉంటారు, ఎంత కష్టపడినా నా లైఫ్లో సక్సెస్ కనిపించట్లేదు, నేను ఎదగలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటారు.
ఎస్ ఎస్
సో అలాంటి వాళ్ళకి ఏదైనా మంచి ట్రిక్
టేక్. ఇప్పుడు మనకి ఇదే 159 లేనప్పుడు, సో మనం యాక్చువల్గా అసలు 159 ఉందా లేదా తెలుసుకోవాలంటే జన్మకుండల రిపోర్ట్ కావాలి.
కావాలి.
ఈ జన్మకుండల రిపోర్ట్లో మనకి క్లియర్గా అర్థమవుతుంది. మనం చాలా తక్కువ రేటుకి 1699కి మనం ఈ జన్మకుండల రిపోర్ట్ ఇస్తున్నాం.
1699.
699, 699కి ఇస్తున్నాం. సో దీంట్లో మీకు ఏ రేఖలు, 8 బలరేఖలలో ఎన్ని బలరేఖలు మీకు ఉన్నాయి, మీరు ఎంత బలంగా ఉన్నారు, మీ లైఫ్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఏ నెంబర్ మిస్ కావటం వలన మీరు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు, సో ఆ నెంబర్ మీరు రియాక్టివేట్ చేసుకోవటం ఎలాగా, ఇవన్నీ వివరించేది మనకి జన్మకుండల రిపోర్టు. దీంట్లో మెయిన్గా ఇప్పుడు మీరు అడిగినది సక్సెస్. ఒక పర్సన్ అత్యుత్తమ స్థాయికి వెళ్ళాలనంటే అతని లైఫ్లో ఉండాల్సిన నెంబర్లు వచ్చేసి 159. 159 లేనప్పుడు ఏ ఒక్కటి లేకపోయినా ఇబ్బంది అవుతుంది మేడం. ఇప్పుడు ఒకటి అంటే మనకి గ్రోత్ను చూసిచ్చేది, అంటే దానికి అధిపతి వచ్చేసి సూర్యుడు, సూర్యుడు అంటే వెలుతురు.
అంటే 159 అంటే ఎక్కడ ఉండాలి గురుగారు మన లైఫ్లో?
జన్మకుండల రిపోర్ట్లో మనకి సెకండ్ లైన్లో ఉంటుంది నిలువుగా 159. దీన్ని మనం నాలుగవ బలరేఖ అంటాం, దృఢ సంకల్ప రేఖ. ఈ రేఖ ఉంది అని అంటే
జన్మకుండలి కూడా డేట్ ఆఫ్ బర్త్ మూలంగా వేస్తాం కదా మనము.
డేట్ ఆఫ్ బర్త్తోనే వస్తుంది మనకి,
సో డేట్ ఆఫ్ బర్త్తో వేసిన తర్వాత 159 లేకపోతే సక్సెస్ అవ్వలేము.
అంతే, కష్టమవుతుంది. ఇప్పుడు 5 లేకపోతే బిజినెస్ కాలేదు, సక్సెస్ కాలేరు, రైట్? ఒకట్లేదనుకోండి బిజినెస్ ఉంటుంది, గ్రోత్ అవుతుంది, గ్రోత్ ఉండదు, ఎక్కడెక్కడ కష్టపడతా ఉంటారు, బ్యాంక్ బ్యాలెన్స్ నిలబడదు, ఇబ్బంది అవుతూ ఉంటుంది. తర్వాత 9 లేదు, ధైర్యం ఉండదు. ఎందుకంటే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. డబ్బులు కావాలంటే ధైర్యం ఉండాలి. డబ్బులు కూడా ధైర్యస్తులనే బాగా ఇష్టపడుతుంది, స్పీడ్గా ఉండే వాళ్ళని ఇష్టపడుతుంది. ఎక్కడో మూలకు పండుకునే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు వాస్తవంగా. ఎప్పుడు 24 అవర్స్ రన్ అవుతుండే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. ఎందుకంటే స్పీడ్గా, అంటే నేనుంటే నాతో స్పీడ్ ఉండాలంటది లక్ష్మీదేవి. అప్పుడు ఏంటంటే వీళ్ళు స్పీడ్గా ఉండాలంటే 9వ నెంబర్ ఉండాలి.
ధైర్యం ఉండాలి, ధైర్యం లేకపోతే కష్టమవుతుంది. అందుకని ఈ 3 నెంబర్ రిలేటెడ్గా ఎవరి జీవితంలో, చాలామంది జీవితాల్లో ఉన్న వాళ్ళంతా కూడా టాప్ సక్సెస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. టాప్ సక్సెస్ మీరు ఏ వ్యక్తిని తీసుకున్నా కూడా మీకు సక్సెస్ అయిన పీపుల్ జీవితాల్లో ఏముందని చూస్తే మిగతా ఉన్నాయో లేవో కానీ 159 అయితే ఖచ్చితంగా ఉంది.
కొంతమంది అంటుంటారు గురువుగారు మళ్ళీ 1 ఉంది 5 9 లేదు, లేదా 5 ఉంది గురుగారు 9 1 లేదు, లేదా 9 ఉంది గురుగారు మా దాంట్లో 1 5 లేదు, ఏం చేయమంటారు మమ్మల్ని?
రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి. వాటికి ఇప్పుడు జన్మకుండల రిపోర్ట్లో మనకి ఫైండ్ అవుట్ అయితే either is displaced or not, ఉన్నాయా లేవా అనేది తెలిసిపోద్ది మనకి. వాటిని యాక్టివేట్ చేసుకోవాలి. ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చెప్తాం మనం. కింద స్క్రోల్తో నెంబర్ కలవచ్చు మీరు, లేదా ఫోన్ చేయొచ్చు. దాంట్లో మనకి జన్మకుండ రిపోర్ట్లో తీసుకుంటే ఎలా ఉంటుందని తెలిసిపోతుంది.
అంటే సక్సెస్ అవ్వకపోవడానికి కారణం కూడా ఉంటుందా గురుగారు?
ఇది సక్సెస్ నెంబరే, మీరు అడిగింది సక్సెస్ నెంబరే కదా. ఒక మనిషి జీవితంలో సక్సెస్ కావాలంటే ఈ నెంబర్స్ ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి మన డేట్ ఆఫ్ బర్త్లో.
ఎస్, అందుకే దీన్ని వీళ్ళు ఎట్లా ఉంటారంటే చాలా జిద్దిగా ఉంటారు. పని మొదలు పెట్టరు, మొదలు పెడితే మాత్రం ఆపరు. పని మొదలు పెట్టిన దాకా చూడాలి వీళ్ళు, మొదలు పెడితే మాత్రం ఆగదిగా, ఖచ్చితంగా వీళ్ళు సక్సెస్ అయ్యే తీరుతారు. అందుకే ఇప్పుడు టాప్లో ఉన్న బిజినెస్ వాళ్ళు కూడా స్టార్టింగ్ కావడానికి చాలా ట్రబుల్ అయింది వీళ్ళకి. చిన్న స్థాయి నుంచి ఎక్కడి నుంచో మొదలు పెడతా ఉంటారు, బొడదొడుకులు పడతా ఉంటారు, కింద మీద పడతా ఉంటారు. కానీ ఒక లెవెల్ వచ్చిన తర్వాత నిలబడిపోతారు. వదిలిపెట్టారు అనుకోండి అప్పుడే పోయేటోళ్ళు. కానీ వీళ్ళు పట్టుకోకుండా జిద్దిగా అలాగే పట్టుకొని ఉంటారు కాబట్టి పైకి స్టాండర్డ్గా వాళ్ళు ఒక లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. దాంట్లో చాలా మనకు ఫేమస్ పర్సన్స్ ఉన్నారు. సో వాళ్ళ లైఫ్లలో ఈ నెంబర్లు ఉన్నాయి. సో ఈ 3 నెంబర్లు కనుక ఎవరి జీవితంలో అయితే ఉంటాయో వీళ్ళు అద్భుతమైన రీతిలో సెటిల్ అవుతారు.
ఎవరు ఆపలేరు ఇంకా వాళ్ళని.
ఎవరినా వీళ్ళు మొదలు పెట్టారు కామన్గా, వెనక ముందు వెనక ముందు అవుతూ ఉంటారు.
<laughs>
కానీ మొదలు పెట్టారా వీళ్ళని ఎవరిని ఆపటం కష్టం, చాలా జిద్దిగా ఉంటారు.
ఓకే.
వాళ్ళు లాస్ వస్తుందా లాభం వస్తుంది చూడరు. సపోజ్ ఏదైనా వ్యాపారం ఉంది, చేద్దాం వద్దా చేద్దాం వద్దా, కొన్ని రోజులు సదిగ్ధ పడతారు. ఏం కాదు మొదలు పెట్టేద్దాం అన్నారు అనుకోండి, మొదలు పెట్టిర్రు కథ, వీళ్ళు సక్సెస్ అయి తీరుతారు ఖచ్చితంగా. ఎందుకంటే మధ్యలో ఏమైనా ఒడిదొడుకులు వస్తే వదిలిపెట్టరు, ఏమైనా కింద మీద అయితే వదిలిపెట్టరు, కొద్దిగా లాస్ వస్తుందంటే వదిలిపెట్టరు. ఇంకా రన్లో చూద్దాం, లాంగ్ రన్లో మనకు లాభం రావచ్చు, ట్రై చేద్దాం అనే కోణంలో చేస్తారు వీళ్ళు. వెనకంజే అయ్యారు మెయిన్. మొదలు పెట్టిరంటే వీళ్ళు పవర్ఫుల్ పర్సన్స్. వీళ్ళకి ఏం కావాలంటే లక్కీ మొబైల్ నెంబర్ వీళ్ళకి సపోర్ట్ అవుతుంది బాగా, lucky bank account number support అవుతుంది వీళ్ళకి, లక్కీ నేమ్ వీళ్ళు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. వెహికల్ కూడా వీళ్ళ వ్యాపారం ఏది చేయాలన్నా కూడా వీళ్ళ వెహికల్ చాలా అవసరం. ఈ వెహికల్ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉందో చూసుకోవాలి. మ్యారేజ్ అయిపోతే వీళ్ళ మ్యారేజ్ కూడా వీళ్ళకి లక్కీ మ్యారేజ్లో ఉందా లేదా, ఈ కొంచెం వీళ్ళకి వెనక ముందు ఉన్నప్పుడు కొద్దిగా వీళ్ళు కొంచెం స్లో డౌన్ అవుతూ ఉంటారు. వీటిని కూడా మనం ఈ ఉత్ప్రేరకాలను కూడా వాళ్ళకి అందించామనుకోండి, ఆటోమేటిక్గా వీళ్ళు దూసుకుపోయి ఒక సరైన స్థితికి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో అవి చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. చెక్ చేసుకుంటే వీళ్ళు కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఏమైనా డౌట్ ఉంటే కాల్ బ్యాక్ చేయొచ్చు, దానికి సంబంధించిన ఫుల్ సమాచారం వేయడం అనేది జరుగుతుంది,
మన డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని జన్మ కుండలిలో వేసుకొని 159 వస్తుందా లేదా చూసుకొని రీఇన్స్టాలేషన్ చేసుకుంటే సరిపోతుంది, లైఫ్లో సక్సెస్ అవ్వట్లేము లేదా అన్ని ఫెయిల్యూర్సే కనిపిస్తున్నాయి, ముందుకు సాగలేకపోతున్నాము అన్న వారికి
చేసుకోవచ్చు, సరిపోతుంది ఆటోమేటిక్గా. న్యూమరాలజీ చెప్పేది అదే. ఈ మూడింటిని మీరు డికోడ్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు కానీ ఇంకా ఎక్స్పాన్షన్ చేయలేకపోతున్నారు, 9వ నెంబర్ ఖచ్చితంగా మీ దగ్గర డెఫిసిట్ ఉంటుంది, రైట్? మీరు వ్యాపారం చేస్తున్నారు కానీ గ్రోత్ కనపడతా లేదు, డబ్బులు అసలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటా లేదు, పని మాత్రం జరుగుతుంది హడావుడిగా, 1వ నెంబర్ డెఫిసిట్ ఉంటుంది మీ దగ్గర. 1 ఉంటుంది, 9 ఉంటుంది, కానీ 5వ నెంబర్ ఉండదు. మీకు వ్యాపారం చేయాలని ఉంటుంది, ఏ వ్యాపారం మొదలు పెట్టాలన్నా మొదలు కాదు, వెనక ముందు వెనక ముందు అవుతూ ఉంటారు. వాళ్ళకి 5వ నెంబర్ డెఫిసిట్ ఉంటుంది. వీటిని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ మాలను ఉపయోగించుకోవాలి, బిజినెస్ మాలను ఉపయోగించుకోవాలి. ఇలాంటి వాటిని మనం సపోర్ట్గా తీసుకున్నప్పుడు ముందుకు దూసుకెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది.
తప్పకుండా గురుగారు, మా కోసం మా ప్రేక్షకుల కోసం సక్సెస్ నంబర్ అనే నంబర్ని ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు.
Yes, thank you very much Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.